విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
గురుగారు ఇంకోటి, ఇవన్నీ పక్కన పెడితే శివుడి పేరు యూజ్ చేసుకున్నారు మీరు ఒక శివ భక్తులుగా, మీకేం అనిపించట్లేదా? నాకే నేను శివుడిని నమ్ముతాను కాబట్టి బాధ అనిపిస్తుంది, కోపం వస్తుంది.
శివుడి పేరు చెప్పుకున్నందుకే ఇప్పుడు వీపు చింతపండు అవుతుంది.
అవును.
ఈ ఊరు గెలవలేవు, తర్వాత ఇల్లు గెలవలేవు, సమాజం గెలవలేవు, సంసారం నిలవలేదు.
అవును,
ఇప్పుడు శరీరంలో మార్పులు చేర్పులు చేసుకొని నీ శరీరాన్ని నీవు గెలవలేవు, నీ అంతరాత్మని గెలవలేవు.
గెలవలేడు. అవును.
ఈ 4-5 రోజుల నుంచి నీ మీద ఇంత పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున వీడియోలు వచ్చాయి కదా, ఇప్పుడు నీ మనస్సాక్షి కూడా గెలవలేవు.
అవును.
ఇన్ని గెలవలేని నీవు శాసనంలో ఏం రాసి ఉంటుందమ్మా, పెద్ద పెద్ద రాజుల యుద్ధాలు జరుగుతాయి, గుర్తుపెట్టుకో ఈ విషయం శ్రీనివాస్, నువ్వు వినాలే. ఎందుకంటే ఒక రాజు ఇంకొక రాజు ఉన్నాడు అనుకోండి, భీకర యుద్ధం జరుగుతున్న సమయంలో రాజు అవతల వ్యక్తి ఓడిపోయే సమయం వచ్చింది అనుకో అమ్మా, ఏం చేస్తాడంటే ఓడిపోయే సమయం అంటే ఇక తల తీసేయాలి.
అవును.
అయితే రాజుల వ్యూహం ఏముంటుందంటమ్మా, తల తీసేస్తే మనిషి ఉండడు, కానీ ప్రతిరోజు బాధపడేది ఇంకొకటి ఏం తెలుసా అంటే, తల వంచి నన్ను క్షమించండి, నన్ను మన్నించండి అంటే క్షమాభిక్ష ప్రాణం కంటే విలువైనది. ఇప్పుడు శ్రీనివాసు ప్రాణాలకు తెగించేసి పెద్ద పెద్ద పోరాటాల విషయాలు మాట్లాడుతుండే కదా, ఈ సమయంలోనే శ్రీనివాసుకు క్షమాభిక్ష పెడితే కొద్దిగా బాధపడతావా, ఏదో చేస్తావు, ఎన్నో చేస్తావు కదా.
అవును. హ్మ్.
ఆయన దగ్గర ఉన్నది ఇప్పుడు ఆప్షన్ క్షమాభిక్ష ఆప్షనే. ఇక నేను పొడుస్తా, నేను చూపిస్తా, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ఆ పూజ చేసినా, నేను ఈ పూజ చేసినా అంటే అయిపోయినాయి.
హ్మ్.
ఇక నువ్వు చేసినా అన్ని నమ్మేసారు, అంతే అయిపోయింది.
అవును.
ఇక నేను ఒక్కరిని అబద్ధాలు ఆడుతుండొచ్చమ్మా, సంవత్సరం నుంచి కొన్ని కొట్లాడుతున్నా, నన్ను ఎంత ఎంత పెద్ద హరాస్ చేశారు కదా, నేను ఒక్కరినే గొడవ పడుతున్నా కదా.
అవును. హ్మ్. అవును. అవును.
ఈరోజు నేను రాను ఛానల్కి ఒక వారం రోజులు, ఎన్ని వీడియోస్ వస్తున్నాయి మీరు 3 రోజులు చూడండి.
అవును.
మిగతా వాళ్ళు విత్ ప్రూఫ్ తీసుకొచ్చారు.
అవును.
TV5లో ఒక యాంకర్ మాట్లాడారు నిన్న, ఆయన journalist, very very fantastic information ఇచ్చాడు.
హ్మ్.
నేను ఎవ్వరి వీడియోలు కూడా అంత చూసే సమయం ఉండదు తల్లి, నా వీడియో కూడా నేను చూడలేను, ఎందుకంటే నాది షెడ్యూల్ హెవీగా రన్ అవుతుంటుంది కదా.
హ్మ్. అవును. అవునవును.
ఆయన వీడియో నిన్న నేను 25 నిమిషాలు ఉంటే కంప్లీట్గా కూర్చొని చూసిన.
హ్మ్.
ఆయన ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. మీరు అడిగారు ఒక ప్రూఫ్, ఆయన చుచ్చకాయకి సురుకు పెట్టారని అన్నారు ఇందాక, సురుకు పెట్టిన వీడియో అప్లోడ్ చేసిండు ఆయన.
అవునవును. ఓహో!
ఇంత తెలివిగా ఆయన వేసిండు, ఊరికి వేసిండా ఆయన.
సూపర్. అవును. అవునవును.
ఎంత మనందరం వీడియో ఎంక్వైరీ చేస్తే ఆయన బాటంలోకి వెళ్ళిపోయి ఎంక్వైరీ తీసుకుని వచ్చేసిండు, లాస్ట్కు చీ అన్నాడు ఆయన.
అవును. అవును. హ్మ్.
అవునా కదా? ఇప్పుడు మన దగ్గర ఏమైంది, కొంచెం ఇన్ఫర్మేషన్ కోసం ఓ లబోదిబో అంటున్నాం కదా.
అంతే అండి. అవును.
శ్రీనివాస్కి ఇప్పుడు అక్కడ నుంచి ప్రూఫ్స్ అన్నీ రావాల్సిన అవసరం ఉంది. అన్నింటిలో ఓడిపోయావు, సమాజంలో ఓడిపోయావు, ఇల్లు ఓడిపోయావు, మనిషి పోయి మనసాక్షి అన్నీ ఓడిపోయావు.
అవును.
వర్షిని ఒక్కతే నిన్ను గెలిపిస్తుంది ఇప్పుడు. గుర్తుందా అమ్మ?
అవును.
శ్రీకృష్ణుడు 5 మంది ఉన్న పాండవుల వైపు ఉన్నాడు.
కౌరవులు ఎంతమంది ఉన్నారమ్మా? 100 మంది ఉన్నారు.
అవును.
వాళ్ళకు రాజ్యాలన్నీ ఉన్నాయి కదా. మరి కౌరవులు 5 పాండవుల మీద ఎగబడి ఎగబడి ఒక్కొక్క కౌరవుడు వచ్చేసి 10 మంది వచ్చేసి ఒక్కొక్కరిని చంపేయచ్చు, 5 మందిని ఈజీగా లేపేయచ్చు, 50 మంది.
అవును.
ఎందుకు చంపలేకపోయారు? ధర్మం వైపు ఉన్నారు పరమాత్ముడు, అధర్మం వైపు ఉన్నారు కౌరవులు. కాబట్టే పాండవులది విజయమైంది. బ్రహ్మాస్త్రం పరమాత్ముడు శివుడు మన బ్రహ్మాస్త్రం శ్రీరాముడికి ఇచ్చినప్పుడు శ్రీరాముడి దగ్గర ఉన్న బ్రహ్మాస్త్రం అమ్మ శివుడి యొక్క విజయధనస్సు కంటే బలమైనది కాదు.
అవును.
శివుడి విజయధనస్సే అన్నిటికంటే బలమైనది. అయితే రావణాసురుడి దగ్గర శివధనస్సు ఉన్నది, విజయధనస్సు. అది కూడా రావణాసురుడు ఒక్కసారి ఆ విజయం ఆ ధనస్సు వదిలితే రాముడు కూడా చనిపోవాల్సిందే. కానీ శివధనస్సు అందులో విజయధనస్సు ఉన్న రావణాసురుడు ఎలా ఓడిపోయాడు?
అవును.
రావణాసురుడు అధర్మం వైపు ఉన్నాడు.
కరెక్ట్.
బ్రహ్మాస్త్రం చాలా చిన్నది శివుడు ధనస్సుతో పోలిస్తే. ఈ ధనస్సు పోయి ఎలా పనిచేసింది అక్కడ అంటే రాముడు ధర్మం వైపు నిలబడ్డాడు కదా. ఈయన గారికి తెలియాలి, ఈయనకి ఈయన మీద ఏం వదలాలి?
న్యాయం, ధర్మం.
పిచ్చుకలపై బ్రహ్మాస్త్రం. ఆయన మీద కేవలం మాటల వరకే పోతున్నాయి, మాటలకే సగం చచ్చిపోతుండ ఆయన.
అవును. అవును.
ఇంకా ఎన్నో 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 ఎందరో తీశారు. నేను ఒక్కొన్నంటే అవాస్తవం అనుకోవచ్చు, కానీ మహిళా సంఘాలు కూడా వీడియోలు తీస్తున్నాయిగా, అర్ధనారీశ్వరులు తీశారుగా.
అవును.
ఈరోజు ఒక మహిళా సంఘం నుంచి ఫోన్ వచ్చింది నాకు, వచ్చి ఏమంటారంటే అసలు వదలకూడదు స్వామి, మా ఆడపిల్లలు ఇంట్లో ఏంది స్వామి యూట్యూబ్ చూస్తే ఏదైనా అసలు ఏం హరాస్మెంట్, మాకు అసలు మంచిగా అనిపించట్లేదు రుద్ర గారు, మేము మీ అందరు ఎమ్మడి ఉన్నాం, మేము మహిళ, మీరు ప్రెస్ మీట్ పెట్టేప్పుడు వీళ్ళు పిలవండి, మేము 100-200 మంది వస్తాం మహిళ అన్నారు.
అవునవును. నిజంగా.
బెంగళూరు నుంచి కాల్ వచ్చింది నాకు, మళ్ళీ ఉత్తరప్రదేశ్ నుంచి కాల్ వచ్చింది నాకు, ఢిల్లీ నుంచి కాల్ వచ్చింది ఈరోజు మనం. ఎన్ని కాల్స్ ఎందుకు వచ్చినాయంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడ ప్రాంతాల్లో సెటిల్ అయిన వాళ్ళు చెల్లిస్తున్నారంటే దాంట్లో నిజం ఉందనే కదా.
ఓకే. అవును.
మరి ఆయనకు అర్థమైతలేదా ఆ విషయం?
నిజముంది.
ఓ విర్రవీగుతున్నాడు గెలుస్తాను, ఏం గెలుస్తావు నువ్వు
అవును. ఇంకోటి గురుగారు, మీరు ఎక్కడ చూడండి అఘోరిని అంటున్నారు, అఘోరిని అందరు విమర్శిస్తుంది కానీ యాజ్ ఎ గర్ల్ గా నాకే వర్షిని నచ్చట్లేదు. కానీ మీరు అమ్మాయి మీద ఉన్న రెస్పెక్ట్ తో అనుకుంటా మీరు ఇంకా కూడా వర్షిని ఒక మాటను తలుచుకోవట్లేదు.
అనుకోలేదు. ఆ అమ్మాయి చిన్నది, అమాయకం.
పాపము తను ఆ మద్యంలోనే అలా చేస్తుంది, మద్యంలో ఆ నషాలో ఉందని చెప్పేసి అంటున్నారు.
కోటి విద్యలే కూటి కోసం అని శాస్త్రం రాసింది. శ్రీనివాస్ కూటి కోసమే ఉన్నాడు అని అంటే ఈరోజు ఎవరు ఏమనకపోయేటోళ్ళు. ఫస్ట్ వచ్చి నాకు కామం లేదన్నాడు, స్త్రీ అంటే అమ్మ అన్నాడు, చెల్లె అన్నాడు, తర్వాత మద్యం మేము చేయమన్నారు, ఇంకా ఎన్నెన్నో విషయాలు చెప్పేసేసి ఇక లగెత్రం ఆజాము అని చెప్పేసి వేసుకొని వెళ్ళిపోయాడు.
అవును.
ఇంకేమన్నాడు పోగానే నాతోనన్న రికార్డు, నేను ఆ రికార్డు వినిపించచ్చమ్మా.
అవునవును.
ఏమన్నాడు తెలుసా నాతోని? ఆ విషయం నేను వినిపించాల్సిన అవసరం ఉంది, నువ్వు కరెక్ట్ టైం గుర్తు చేశాను.
అవునవును.
ఆయన చేసిన రికార్డింగ్ చెప్పిస్తా, ఇదైతే తప్పించుకోడుగా శ్రీనివాస్. శ్రీనివాస్ది నేను ఆ ఆడియో నేను యాక్చువల్లీ నాకు మంచి టైం గుర్తు చేశాను, గుర్తుకు లేదు.
నాన్న నమస్తే నాన్న. హర హర మహాదేవ్.
హర హర మహాదేవ శంభో శంకర పరమేశ్వరాయ నమః. Shiva సాధువుని నేను.
మహాదేవ.
చెప్పు శంకర, విషయము శ్రీనివాస్ గారు మంచిర్యాల డిస్టిక్ వచ్చి నీ ఇంటి ముందు నిలబడితే నాతో కలవడానికి 5 నిమిషాల సమయాన్ని ఇయ్యలేవు మహనీయుడు నీవు.
నానా స్వామి గారు, నేను నిజంగా చెప్తున్నా, ఆ రోజు ప్రోటోకాల్ వాళ్ళది, వాళ్ళు ఎవరిని కలవనీయలేదు, వాళ్ళ తప్పు నానా.
What protocol? అందరిని కలిసారే నా ముందు, అందరిని కలిసారు కదా. ఒక సాధువు నేను అంతకు ముందుకు అనంతపురం డిస్టిక్ పోయి ఆ రోజు రాత్రి నేను బయలుదేరి వచ్చాను.
నేను స్వామి గారు మీరు చెప్పండి, ఇప్పుడు నేను మిమ్మల్ని కలవడానికి వస్తాను. అది కాదు కానీ నేను మీరు మాట్లాడేది ముమ్మాటికి కరెక్ట్ మాట్లాడుతున్నారు.
నేను లోకల్లో లేను.
దానికి నేను ఎప్పుడు కూడా ఎప్పుడు కాల్ చేయను. ఇప్పుడు కూడా మీ తల్లి మాట్లాడుతున్నా, నా బిడ్డ మాట్లాడుతున్నది కాబట్టి మంచిగా మాట్లాడండి ఒకసారి.
రికార్డింగ్ ఇస్తాను, చాలా పెద్దగా ఉంది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే స్త్రీ గురించి. ఇప్పుడు ఈయన గారు నాకు చెప్పిన విషయం ఏంటంటే తల్లి కూతుళ్ళ బంధం అని నాకు డైరెక్ట్గా ఇచ్చిన రికార్డ్ అది అందులో ఉంది, మీకు ఇచ్చి వెళ్తా ఇప్పుడు.
అవును. అవును.
అలా చెప్పిన నీకు వారం లోపే ఇలా తిరుగుతున్నావు అని అంటే మనస్సాక్షి లేదా? ఈ అమ్మాయి కూడా చెప్పింది, అమ్మ మాట్లాడుతుందంట అని అన్నది.
అవును. అవును. అమ్మ అన్నది.
అమ్మ మాట్లాడతా అంటే ఏ అమ్మ అని అడిగిన, అంటే ఎల్లూరి శ్రీనివాసు అన్నది. సరేనా, అమ్మ అని అఘోరా అని అమ్మ కూడా అనకమ్మ అని చెప్తే సారీ స్వామి అని చెప్పింది. అంతవరకు ఓకే. ఇప్పుడు ఒక స్త్రీతత్వంకి అర్థం తెలియదు. మీరు అన్నారు వర్షిని ఎందుకు అది చేశారంటే ఆ అమ్మాయి మాట్లాడిన దాంట్లో ఇన్నోసెన్స్ ఉంది, ఇదంటే గ్యారంటీ.
హ్మ్.
ఇప్పటికీ she innocence, నేను ఇది ఒప్పుకుంటాను. ఆ అమ్మాయికి అఘోరా సాధన చేసుకోవాలి నేర్చుకోవాలని ఉన్నది అని అన్నారు కదా.
హ్మ్. అవును.
కాశీకి డైరెక్ట్ వెళ్ళి కూర్చుంటే ఆ అఘోరాలు నిన్ను తీసుకుపోతారు కదా, రామ సాధన చేయని.
అవును.
అఘోరా సాధన ఎవరికి వస్తుంది తెలుసా తల్లి? పూర్వజన్మలో పరమశివుడి అంశాన పుట్టిన వాడికే వస్తుంది.
హుహు.
ఎల్లూరి శ్రీనివాస్ చెప్తున్న ఈ మాట, పూర్వజన్మలో పరమశివుడి అంశాన పుట్టిన వాడికే వస్తుంది. నీ పేరులో కూడా శివతత్వమే కలుస్తుంది. కొన్ని జాతకాలు ఉంటాయమ్మా, చెప్తాను. ఎంతసేపు నువ్వు జాతకాలు తీసినా వాళ్ళ పేరు శివ మీదనే వస్తుంది.
ఓకే.
పాచికలు వేసినా శివ అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఏ ఈయన పంతులు మంచోడు కాదు వేరే పంతుల దగ్గర పోదామన్నా ఆడ శివ అనే వస్తుంది.
అవునవును.
ఇవన్నీ ఏం తెలుసా అంటే కారణ జన్మల వల్ల వస్తుంది తల్లి. అంటే శివుడి పేరు కూడా పెట్టుకోవాలన్న అదృష్టం కావాలి తల్లి. నువ్వు అఘోరివా? అఘోరాలు కలిస్తే ఇంతవరకు శ్రీనివాస్ అఘోరాలను కలవలేడు తల్లి. ఒక అఘోర కలిస్తే మాత్రం ఇప్పుడు తింటూ ఉంటాడు ఆయన, ఊకే ఏం తింటాడు ఆయన అంటే చికెన్ ఫ్రై ఏదో తింటా ఉంటాడు అంటారు కదా.
అవును.
వాళ్ళు నరమాంసాన్ని తినే అఘోరాలు ఉన్నారు అక్కడ, మన దగ్గర రికార్డు ఉంది కదా.
అవును. అవునవును.
శ్రీనివాసుని ఊరికే లేపేస్తారమ్మా, ఆయనకు అంత ఆ అపవాదు అవసరమా?
అదే గదా!
అట్లాంటి చిన్న చిన్న దిగజారిన పనులు చేసి దానిపై సనాతనం పెడితే శ్రీనివాస్ చేసిన పొరపాటు ఆయన తట్టుకోలేడు. ఆయన అఘోరా అనేది చాలా పెద్దది ఎత్తేసుకోండు, ఆ చిన్నది కాదు, అంత పెద్దది ఎత్తుకొనేసి తప్పించుకుంటా అంటే కుదరదు అసలు.
అవును. అఘోర అంటే
శ్రీనివాస్ వెనక పడ్డదే నేను అందుకు.
నార్మల్‌గా అఘోర అంటే భయపడిపోతారండి అసలు.
<laughs> ఇప్పుడు శ్రీనివాస్ మామూలుగా తిరుగుతే అసలు పట్టించుకోకపోయేటోని.
ముందుకు రారు. హ్మ్.
శివతత్వంలో ఉండి జీవితాన్ని త్యాగం చేసి పరమాత్ముడికి ఇచ్చేసేసి ఎన్నో ఎన్నో పూజల పురస్కారాలు తిరిగి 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 ధర్మంగా పాడాలని చెప్పేస్తే ఈయన అంత అవలీలగా 2024లో మార్పిడి చేసుకొని వచ్చేసేసి నేను ఇదానంటే తప్పు కదా తల్లి.
అవును.
కాబట్టి వర్షిని నేను ఇప్పటికీ ఏమనను, తల్లిదండ్రుల దగ్గరికి చేర్చేదాకా ఉంటా.
హ్మ్.
మీకు ఇంకో మాట ఏం చెప్తా అంటే అమ్మా, వర్షిని యొక్క స్వచ్ఛ అంటే ఈ స్వేచ్ఛ, చాలా స్వచ్ఛమైన నవ్వు చాలా త్వరలో చూడాలని నా కోరిక. అన్నిట్లో నుంచి విడుదల కావాలి ఆ అమ్మాయి. ఎందుకంటే ఇప్పుడు మేమిద్దరం లెస్బియన్స్ అంటుంది మార్నింగ్. నో, పరమాత్ముడు నేను లెస్బియన్గా పుట్టియాలంటే తల్లి గర్భంలోనే పుట్టించేస్తాడమ్మా.
అవును
పురుషాంగం లేకుండా పుట్టియాలి సీన్ గాని అంటే అన్నీ పుట్టించేయగలడు.
అవును.
పరమాత్ముడు ఆజ్ఞతో నేను వచ్చినప్పుడు వంశాన్ని మోయాలి, కుటుంబాన్ని మోయాలి, అన్ని బాధ్యతలు ఉన్నప్పుడు అలా ఎలా వస్తాం? కాబట్టి అమ్మాయి ముసుగులో ఉంది, ఇంకా ముసుగులో నుంచి బయటకు వచ్చినాక అన్నీ పోతాయి. కరెక్ట్ గైడ్ లైన్స్ కాలేదు ఆ అమ్మాయికి ఇంకా కరెక్ట్. నాకు ఈరోజు ఒక అమ్మాయి ఫోన్ చేసి అంటుంది, నేను మీ దగ్గరే సాధన నేర్చుకోవాలి అని నా దగ్గర.
మిమ్మల్ని
అయితే నేనన్నా, నేను రోజు భిక్షాటనం అవుతా, నేను తెచ్చిందే తినాలి అని అంటే, అమ్మ నేను భిక్షాటన చేయలేను స్వామి, నేను ఎంబీఏ చేసాను అంటుంది. మరి సాధన అంటేనే భిక్షాటన. నువ్వు ఎంబీఏ చేసినా ఏమో నువ్వు జొమాటోలు తర్వాత స్విగ్గీలో ఆర్డర్లు పెట్టుకోవాలి. సాధన అంటే చాలా చిన్నదా అమ్మ. కాబట్టి అమ్మాయిని ఇప్పుడు తప్పు పట్టము, శ్రీనివాస్ని అయితే తప్పు పట్టాల్సిన అవసరం ఉంది.
నెక్స్ట్ ఏంటి గురుగారు? ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ వైఫ్ వచ్చారు బయటికి, ఒక రోజంతా హడావుడి ఉంది, మళ్ళీ సడన్ గా అంత నార్మల్ అయిపోయింది, కేసు పెట్టారన్నారు.
అవును.
ఏంటి తనేం కోరుకుంటున్నారు అసలు?
ఫస్ట్ వైఫ్కి న్యాయం జరగాల ఒక విషయం.
ఎలాంటి న్యాయం గురుగారు? న్యాయం అంటే నష్టపోయింది, డబ్బులు ఇచ్చారా ఏమన్నా?
నష్టపోయింది. ఎలా నష్టపోయింది?
డబ్బులు ఏమన్నా తీసుకున్నారా ఈమె అఘోరికి?
3,60,000 ఇచ్చింది కదా ఆమె. ప్రూఫ్ ఉన్నాయి. నిన్న we given document to the commissioner of womens.
Okay,
తర్వాత డబ్బులు శ్రీనివాస్ ఇచ్చేసినా కూడా ఇయ్యలే వాడు, బాగుంది ఇంకెక్కడ ఇచ్చాడు, ఇయ్యలేడు.
రిటర్న్ ఇచ్చేసాడా 3 లక్షలు శ్రీనివాస్? ఇవ్వలేదు.
ఇంకా నిన్ననే ఇచ్చారు కదా.
ఓకే, ఇప్పుడు న్యాయం అంటే పోయిన డబ్బులు రిటర్న్ రావడం ఉంటది, లేదా పెళ్లి చేసుకోమంటారు.
డబ్బుల పరంగా కాదు, డబ్బుల పరంగా కాదు నేను అంటుంది న్యాయం. నేను పెళ్ళి శ్రీనివాస్తో పెళ్లి చేసుకొని నేను సావనైనా సస్తా అంటుంది, మోసం జరిగిపోయింది. అందరూ ఒకలాగుండరమ్మా.
మరి న్యాయం?
ఇగో చూడండి, తినడానికి తిండి లేని కుటుంబాల్లో కూడా ఆడపిల్లలు ఇంకా సిగ్గుతోనే ఉన్నారు తల్లి. ఇంకో మాట చెప్తా, బాగా డబ్బులుండి లగ్జరియస్ కార్లలో తిరిగే ఆడపిల్లలు కూడా సిగ్గుతోనే ఉన్నారమ్మా.
అవును
అంటే ఇక్కడ దిగజారిన తనం ఇంకా రాలేదు మన దగ్గర. ఎక్కడో కొందరు చేసిన దానికి అందరి పేరు పెట్టొద్దు.
అవును
ఈ అమ్మాయి కూడా నిరుపేద కుటుంబం అయినా కూడా మనస్తత్వం గొప్పది. ఈ ఎల్లూరి శ్రీనివాసనే దగ్గరికి చేరదీసిందంటే అమ్మ ఆ పిల్లకు మనసు ఉన్నదని అర్థం కదా.
అవును.
ఈయన ఇంకా సాధనిస్తానట,
అంటే ఆమె డిప్రెషన్ లో ఉంది, దగ్గర తీసింది.
డిప్రెషన్లో ఉన్నదని అదన్నది ఊడిపుటానం తల్లి. బలహీనత ఉండదా స్త్రీది? ఎవరు లేరు, ఒంటరితనం అని ఈయన గారు యూటిలైజ్ చేసుకున్నాడు.
అవును అవును
ఇప్పుడు శ్రీనివాస్ దగ్గర ఏమున్నదని శారీరకంగా దొరుకుతాడు తల్లి మీదికి? ఓపెన్ మ్యాటర్.
అవును అవును
ఎలా దొరుకుతాడు? ఆ అమ్మాయి నన్ను శారీరకంగా కూడా వాడకుండా అన్నదే స్టేట్మెంట్ ఇచ్చింది నిన్న, ఓపెన్గా చెప్పింది కదా.
అవును అవును
అందరు మనోళ్ళు అడిగారు ఏమున్నదని ఆయన దగ్గర వాడుకుంటుర్రు అని అన్నప్పుడు, శరీరం మీద దొరలడం అనేది పురుషత్వం అనేది లేకున్నా పురుషుడే కాబట్టి రక్కేయగలడు, నన్ను ఏమంటాడు ఒక పిశాచిలాగా ఫీల్ చేసేయగలడు, అట్లాంటి అన్నీ చేయగలడు అని ఓపెన్గా చెప్పగలిగిందంటే ఒక స్త్రీ అంత సులభంగా చెప్తుందా తల్లి నాకు ఇది జరిగిందని?
అవును. అది నేను కూడా అదే అడుగుదాం అనుకున్నా. చెప్పరు.
ఇంకా ఆమె చాలా డీప్గా అడ్వకేట్ గారికి పైన అమ్మ మేడం గారికి చెప్పింది. నాకైతే అన్ని విషయాలు ఎక్కువ చెప్పకమ్మా, నేను శ్రీనివాస్ది సాధన విషయంలోనే అడ్డుకుంటా అని చెప్తే అయిపోయింది. అలా చెప్పినప్పుడు ఈ అమ్మాయికి న్యాయం ఏం చేయాలి ఇప్పుడు? మనసు పాయ.
నమ్ముకున్నవాడు పోయే, డబ్బులు పోయాయి, విలువ పోయాయి. ఇప్పుడు ఈ ఛానళ్ళ అన్నింటికి వచ్చి ఉన్న కాస్త ఆ ఆశ కూడా పోయింది.
అవును.
ఇప్పుడు ఏం జరగాలంటే శ్రీనివాసుకు శిక్ష పడితే చూడాలని ఉంది.
శిక్ష పడాలి.
అప్పుడు ఏమవుతుందంటే ఈగో ఏదైతే ఉంటుందో అది కొంచెం సాటిస్ఫై అవుతుంది. మనిషిని మరో జన్మకు పుట్టించేది కూడా ఈగోనే.
అవును. ఈగోనే.
ఒక సినిమాలో అంటే సినిమాలు నేను బాగా చూస్తాను, బాలకృష్ణని 22 సంవత్సరాలు ఎందుకు జైల్లో ఉన్నారు రెడ్డి గారు అని అంటే బాలకృష్ణ ఇట్లా అంటాడు, తిండి ఒక మనిషిని పగ పగ బతికిస్తుంది అంటాడు కదా, ఆ పగ నిజమే.
<chuckles> అవును.
అందుకని శాసనాలు గొప్ప ఇక్కడ.
అవును.
కాబట్టి శ్రీనివాసికి తప్పించుకోలేడు, అయిపోయాక కార్నర్ అయ్యాడు. ఆ అమ్మాయికి న్యాయం అనేది చేసే తీరుతా. దీంతో పాటు వర్షిని తల్లిదండ్రులకు న్యాయం చేస్తా అమ్మా. ఇప్పుడు నిన్న వచ్చిన వాళ్ళ అమ్మ నాన్నలకు కూడా చట్టపరంగా న్యాయం, నా దగ్గర ఏం లేదు, మీకు తెలిసిందే. ఆయన దగ్గర డబ్బులు అన్నీ ఉన్నాయా లేవా, ఎన్నో కోట్లు ఉన్నాయా అంటారు.
హ్మ్.
నాకు తెలిసి ఉండవచ్చు, ఎందుకంటే ఆ విర్రవీగతనం చూస్తే ఉండొచ్చు.
3 కోట్లు అంటున్నారు.
ఆయన బీర్లది టిన్ను తాగుతున్నాడు.
అవును.
టిన్ను ఎవరు తాగుతారో తెలుసా అమ్మ?
హ్మ్.
బాగా గమనించాలి, సినిమా చేసే పొరపాట్లు చెప్తున్నా మీకు.
ఎవరు తాగుతారు టిన్‌లు?
నా మాటని టిన్నులు అందరు తాగుతారు, టిన్ను ఎవరు తాగుతారు అంటున్నా, వ్యత్యాసం చెప్తున్నా.
ఓకే. ఓకే.
బీర్ అయినా బీర్లో ఉండేది అదే, టిన్నులో ఉండేది అదే.
ఓకే. ఓకే.
బీర్కి దీనికి తేడా ఏంటంటే అమ్మా, బీర్ ఏంటంటే ఒక కాస్ట్ ఉంటుంది, ఒక 200 500 ఎంత ఉంటుంది నాకు తెలియదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
ఈ టిన్ ఏంటంటే అమ్మ, లగ్జరీస్ ఉన్న వాళ్ళు సెన్సిటివ్గా తాగుతారు.
ఓహ్!
సో ఆయన సెన్సిటివ్ ఫీల్ అవుతున్నాడు స్టైల్గా.
స్టైల్‌గా. ఓకే.
మళ్ళీ ఇంకోటి, సీసాలు ఎవరు తాగుతారు తెలుసా తల్లి?
హ్మ్.
కష్టపడి తెచ్చుకున్నవాడు ఇంటికి వచ్చి కూర్చొని చేసుకుంటాడు, ఒక మర్యాద. మన నాన్నలు ముత్తాతలు మన తాతలు బాబాయిలు తాగుతారు ఇప్పుడు, కష్టపడినాడు.
అవునవును.
అప్పడానికి వచ్చినవాడు టిన్నులు తాగుతాడు. మీకు అర్థమైందా?
హుహు. <chuckles>
ఈయన గారు అది అది ఆడ వాడు అలా దొరికిపోతున్నాడు అనేది వాడు తెలుస్తలేదు. టిన్నులు తాగుడు, అందులో ఇంకేదో పెట్టుకున్నాడు.